హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత అందరూ క్షేమమే కదా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు, పరిశుద్ధుడు, మహాదేవుడు, మహాగణుడు, గొప్ప వాత్సల్యంతో నిన్ను ప్రేమిస్తున్నవాడు మనలందరినీ సురక్షితంగా ఉంచారు. అందుకే ప్రభువుని స్తుతించాలి. రండి ప్రియులారా, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాము. అంతకంటే మునుపు ప్రియులారా, మరి మా తెలుగు ఐక్య సువార్త సంఘంలో ముప్పై మూడవ వార్షికోత్సవము డిసెంబర్ రెండవ తేదీన రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు జరగబోతా ఉంది. The evangelical church main హాల్లో జరగబోతా ఉంది. కాబట్టి మరి సమయాన్ని, మరి ఆ దినాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి, ఆ డేట్ మీరు లాక్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఆ దినము యుఏఈ యొక్క నేషనల్ డే అండి, యాభై మూడవ నేషనల్ డే జరగబోతా ఉంది. కాబట్టి ఆ దినం మీకు అందరికీ సెలవు ఉండొచ్చు మేబీ. కాబట్టి మీరు అందరూ కూడా మరి దేవుని సన్నిధిలో మాతో పాటు కలిసి ఆనందించడానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృమ్మరింపు మనపైన ఉండులాగున, అద్భుతమైన దీవెనలు మనము అనుభవించలాగున మరి సంగతిని మీరు జ్ఞాపకం చేసుకుని హాజరు కావాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. యుఏఈలో ఉన్న సెవెన్ ఎమిరేట్స్లో ఉన్న తెలుగు వారందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, రండి ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు విందాము. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. యేసు నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాకని చెప్పెను. The gospel according to Matthew eight thirteen. Jesus said, go, let it be done as you believe it would. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, అద్భుతమైన వాగ్దానం మనకి ఇక్కడ కనబడతా ఉంది. ఇక్కడ ఒక విశ్వాస ప్రకటన మనకు కనబడతా ఉంది. ఒక వ్యక్తి విశ్వసించిన దాన్ని బట్టి అలాగ జరుగునుగాకని ప్రభు ప్రొనౌన్స్ చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అంటే విశ్వాసం ఏం చేస్తుంది అంటే అద్భుతాలు జరిగిస్తుందండి, ఆశ్చర్యకార్యాలు అనుభవించేటట్టుగా చేస్తుంది. ప్రభువు మన పట్ల గొప్ప కార్యాలు చేయటానికి తావు చేస్తుంది అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ యొక్క సారాంశంలో ఒక శతాధిపతి ఉన్నాడు. అతని యొక్క దాసుడు రోగి అయి పక్షవాతంతో ఇంటనే ఉండిపోయాడండి. అతనికి స్వస్థత కావాలని యజమానుడని శతాధిపతి, అధికారి అయిన శతాధిపతి ప్రభువుని వేడుకోవడానికి వచ్చాడండి.
ఆల్రెడీ యేసయ్యను గురించి అనేకమైన సంగతులు విన్నాడు, విశ్వసించాడు. తన దాసుడు ఇట్లాగా ఇంటి పైన ఇంటిలో ఉండిపోతే కుదరదు, కానీ ఇతడు ఏమైనా సరే బాగుపడాలి అని అనుకున్నాడు. మరి మరి వైద్యుల దగ్గరికి వెళ్ళాడో లేదో వ్రాయబడలేదు, కానీ ప్రియులారా, ప్రభు దగ్గరికి వెళ్తే స్వస్థత పొందుకుంటాడన్న సత్యాన్ని మాత్రం ఈ శతాధిపతి గమనించాడు, గ్రహించాడు అండి. ప్రియులారా, గమనిస్తే ఇతడు ఒక వంద మంది మీద అధ్యక్షుడుగా లేకపోతే అధికారిగా ఉంటున్నట్టుగా కనబడతా ఉంది. మరి ఇలాంటి వ్యక్తి యేసయ్య దగ్గరికి రావడానికి ఇష్టపడ్డాడు. యేసయ్యను ప్రేమిస్తూ ఉన్న కారణం చేతనే ఆయన వద్దకు వచ్చాడన్న సంగతి మనకు బాగా అర్థమవుతుంది. అంతేకాదు, గొప్ప విశ్వాసంతో వచ్చాడండి. యేసయ్య దగ్గరికి వచ్చి, అయ్యా ప్రభువా, మా దాసుడు ఇలా పక్షవాతంతో ఇంటనే పడి ఉన్నాడు, మీరు స్వస్థపరచును ఆయన అని అంటే, ప్రభు వెంటనే ఎందుకు అన్నారు, సరే నేను స్వస్థపరుస్తాను, వచ్చి నేను స్వస్థపరుస్తానంటే, ప్రభువా మీరు రావాల్సిన లేదు నాయన, మీ అంతటి వారు మా ఇంటి అడుగు పెట్టడానికి కూడా నేను పాత్రుడను, కానీ మీరు మాట మాత్రం సెలవు ఇవ్వండి సరిపోతుంది అని చెప్పేసి మరి శతాధిపతి అన్నట్లుగా చూస్తా ఉన్నా. ఆ మాటకి యేసయ్య బహుగా ఆశ్చర్యపడ్డారటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇశ్రాయేలీల్లోనైనా ఇలాంటి గొప్ప విశ్వాసాన్ని నేను కనుగొనలేదు అని చెప్పి ప్రభు మాట్లాడినట్టుగా గొప్ప స్టేట్మెంట్ ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇంతటి విశ్వాసమా ఈ యొక్క శతాధిపతికి అని చెప్పేసి ఆయన ఆశ్చర్యపోయాడు. వెంటనే శతాధిపతి అన్నాడట, ఏమనయ్యా నాకు తెలుసు మీరెవరు, మీ అధికారం ఏమిటో, మీ గొప్పతనం ఏమిటో, మీరు మాకు దేవుడై ఉన్నారు అన్న సంగతిని ఆయన తెలియచేస్తూ, నేను శతాధిపతిని, ఒకడు రమ్మంటే వస్తాడు, ఒకడు పొమ్మంటే పోతాడు, అలాంటి ఈ చిన్న అధికారానికి మరి ఇంత పవర్ ఉంటే ప్రభువా నువ్వు మహాదేవుడవు అని చెప్పి ఆయన నామాన్ని గొప్ప చేసినట్లుగా మనం చూస్తున్నాం. అతడి విశ్వాసాన్ని బట్టి ప్రియులారా తన దాసుడు బాగుపడ్డాడండి. దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ఎంత గొప్ప విశ్వాసము చూడండి. నీ విశ్వాసము నీ విశ్వాసము కార్యము జరిగిస్తుందని చెప్పి నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాక అని చెప్పి ప్రభు పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఇది నా నీ మాటలు వింటున్న మీలో బహు విశ్వాసం కలుగుతుందని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే ప్రియులారా, ప్రభు మీద మనకున్న అధికారాలు, మనకున్న సమస్తాన్ని కూడా విడిచిపెట్టి బహుగా తగ్గించుకొని ప్రభు సన్నిధిలో నువ్వు గనక వస్తే అద్భుతమైన విజయాలు పొందుతావు. అందున పూర్ణమైన విశ్వాసంతో రావాలండి. ఈ శతాధిపతి పూర్ణమైన విశ్వాసంతో వచ్చాడు, సంపూర్ణ విశ్వాసం. ఏమైనా సరే యేసు దగ్గరికి వెళితే ఆయన స్వస్థపరుస్తాడు అనే విశ్వాసంతో వచ్చాడు. తనకా రోగం కాదు కదా, తన దాసునికండి. పిల్లరా, తన దాసుని స్వస్థపరచబడాలని చెప్పి ఎంతో విశ్వాసం చూపించాడండి. చూశారు కదా, దాసుడు విశ్వసించాడో లేదో మనకు తెలియదండి. బహుశా విశ్వసించకపోయి ఉండకపోవచ్చు, అతనికి అసలు ఏమీ తెలియకపోవచ్చు, బాధలో ఉండి ఉండవచ్చు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శతాధిపతి బహుగా విశ్వసించాడండి. ఇతడు విశ్వసించిన ప్రకారంగా అయినట్లుగా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఏ క్షణంలో అయితే యేసయ్య ఆ మాట చెప్పాడు, నువ్వు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాక అని చెప్పాడు, అదే సమయంలో తన దాసుడు మరి ఆ ఇంట బాగుపడినట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన నీవు నీ యొక్క బాధ, కష్టం, ఇరుకు, ఇబ్బంది, వ్యాధి ఎలాంటిదైనప్పటికీ నీ కూడా విశ్వసించండి, విశ్వసించండి. మన దేవుడు అధికారం కలిగిన దేవుడని, ఆయన స్వస్థపరచగలవాడని, సమస్యల నుంచి విడుదల కలుగు చేయగలవాడని నువ్వు విశ్వసించాలి. బహుగా విశ్వసించాలండి. గొప్ప విశ్వాసం నువ్వు చూపాలండి. ఈ కార్యం జరుగుతుంది అని చెప్పి నమ్మకం ఉంచినప్పుడు దేవుడు నీ నమ్మకాన్ని వృధా చేయడండి. ప్రియ దేవుని బిడ్డలారా, నీ దేవుని సన్నిధిలో నువ్వు పెట్టుకున్న నమ్మకాన్ని వ్యర్థపరచడని చెప్పి తెలియచేస్తూ ఉన్నానండి. ఎలాంటి గడ్డు సమస్యనైనప్పటికీ నీ కూడా విశ్వాసం ద్వారా విజయం పొందుకోగలవు అని చెప్పి నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. అవిశ్వాసం జోలికి పోవద్దని చెప్పి మనం చేస్తున్నాను. ప్రభుతో మాట్లాడండి, అడగండి, ప్రభా నేను నీ యందు విశ్వాసం ఉంచాను, అవిశ్వాసం లేకుండా సహాయం చేయమని చెప్పి అడగాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడి దినాన శతాధిపతి యొక్క విశ్వాసమును బట్టి బాగు చేసిన రీతిగానే మన యొక్క జీవితాలలో అట్టి విశ్వాసంతో అనేకమైన విషయాలలో విజయం పొందుకుని ప్రభువుని మహిమపరుస్తూ ముందుకు సాగుదాం. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించి ఆశీర్వదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నూట ఇరవై ఒకటో కీర్తన ఎనిమిదవ వచనము, నీ రాకపోకలేంది యెహోవా నిన్ను కాపాడును. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత చక్కటి వాగ్దానము కదా, స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రతి రాకపోకలలోనూ దేవునికి తోడుగా ఉంటాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మాకు ప్రత్యక్షమయ్యావు, మా మొరలు వింటున్నావు, మాతో ఉన్నావు, మాలో ఉన్నావు తండ్రి నాయన. నీ సన్నిధి కాంతి మాపై ఉదయింప చేస్తూ ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నాయన తండ్రి, ప్రత్యేకించి ప్రభా నాయన ఈ సమయంలో ప్రభా వాక్య విధేయులైన ప్రతి ఒక్క బిడ్డను దీవించమని వేడుకుంటున్నాను ప్రభా. శతాధిపతి ఎట్లాంటి విశ్వాసం కలిగి ఉన్నాడో ప్రభా, అలాంటి విశ్వాసంతో ప్రభా నాయన బిడ్డలందరూ కూడా తండ్రి నాయన నీ మేలులన్నీ పొందుకోగలడానికి సహాయం చేయండి ప్రభా. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా నాయన నీ సన్నిధి కాంతి మాపై ఉదయింప చేసి నడిపించండి ప్రభా. మేలు కొరకే జ్ఞాపకం చేసుకో నాయన తండ్రి. నమ్మకంగా బిడ్డల జీవితాన్ని కృప చూపించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ప్రభు కృంగిన స్థితిలో, హీన స్థితిలో, దీన స్థితిలో ఉంటే లేవనెత్తండి, కృప చూపించండి నాయనా. నీకు స్తోత్రాలు. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యంను గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. ఏసునామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలెల్లరకు సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.